పరిశుద్ధ నామం నేరుగా మార్గం. 1. పరిశుద్ధ నామం మహత్యం. పవిత్ర నామం భక్తి జీవితంలో లక్ష్యం, సాధ్యము మరియు మార్గం, సాధనము రెండింటికీ సమానం. కర్మ, వేద యజ్ఞాలు మరియు జ్ఞాన, తాత్విక జ్ఞానం వంటి మార్గాల కంటే పవిత్ర నామం ఎటువంటి అడ్డంకులు లేకుండా భగవంతునితో నేరుగా సంబంధం కలుగజేస్తుంది. 2. కలియుగంలో సులభమైన మార్గం. కలియుగంలో ప్రజలు స్వల్పాయుష్షు, బలహీనమైన బుద్ధి కలిగినవారు. ధ్యానం, యజ్ఞాలు లేదా విగ్రహారాధన వంటి సంప్రదాయ మార్గాలను అనుసరించడం కష్టసాధ్యంగా ఉంటుంది. ఈ పరిస్థితిలో చైతన్య మహాప్రభువు నామసంకీర్తనను యుగధర్మంగా ప్రవేశపెట్టారు. దీని ద్వారా అందరూ మోక్షం మరియు భగవత్ ప్రేమను పొందగలరు. 3. నామసంకీర్తన ఫలితాలు. ప్రాథమిక దశలలో నామస్మరణం హృదయాన్ని పవిత్రం చేస్తుంది మరియు పాపాలను నాశనం చేస్తుంది (నామాభాసం). పరిశుద్ధ నామం, శుద్ధనామం ఆచరణ ద్వారా కృష్ణ ప్రేమ మరియు శాశ్వత ఆనందం లభిస్తాయి. 4. అడ్డంకులను తొలగించగల పవిత్ర నామం. కర్మ మరియు జ్ఞాన మార్గాల్లో ఉండే సమస్యలను పరిశుద్ధ నామం దాటిస్తుంది. ఇది అజ్ఞానాన్ని మరియు భౌతిక తృష్ణలను తొలగించి, ఆత్మను ఆధ్యాత్మిక సత్యంలో స్థిరపరుస్తుంది. 5. పవిత్ర నామం కృప. పవిత్ర నామం వ్యక్తి యొక్క భౌతిక అర్హతలు, కాలం లేదా స్థలాన్ని పట్టించుకోదు. విశ్వాసంతో ఎవరు నామస్మరణ చేస్తారో వారిని ఈ నామం మోక్షానికి నడిపిస్తుంది. చైతన్య మహాప్రభువు బోధనల ప్రకారం, నామసంకీర్తన భగవంతుని శుద్ధ ప్రేమను పొందడానికి శ్రద్ధ మరియు నిబద్ధతతో ఆచరించవలసిన అత్యంత సులభమైన మార్గం. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.